అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు కియా పరిశ్రమను సందర్శించారు. రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజనరీ ఆలోచనలతో అనంతపురానికి తీసుకొచ్చిన కియా పరిశ్రమ కారణంగా జిల్లా అభివృద్ధి దిశగా ముందుకెళ్లిందని ఎంపీ గుర్తు చేశారు. కియా స్థాపనతో ఉపాధి అవకాశాలు పెరిగి స్థానిక ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చిందని పేర్కొన్నారు. సీఎం విజన్ ఫలితంగా ప్రాంతీయ పురోగతి సాధ్యమైందని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లా కియా పరిశ్రమ చూడడానికి వచ్చాను. చాలా ఆనందం కలుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఎలాగుంటుందో ప్రత్యక్షంగా చూశాను. కియా పరిశ్రమ రావడం వల్ల దీని పరిసర ప్రాంతాలు ఉన్న అనుబంధ సంబంధించిన ఫ్యాక్టరీస్ కూడా ఏర్పాటు అవడం, అందులో ఏర్పాటైన తర్వాత ఇందులో దాదాపు మూడు వేల మంది ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మిగతా పరిశ్రమలో కూడా మరొక పదిహేను వేలు ఉద్యోగాలు దాదాపు వారికి వస్తున్నాయని చెప్తున్నారు. అలాగే సంబంధించిన గ్రామాలు కూడా వెళ్ళి చూసి వచ్చాను ఇప్పుడే, పక్కపక్క గ్రామాలు. ఆ గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరూ చాలా ఆనందం పడుతున్నారు, చాలా గౌరవపడుతున్నారు. అసలు పరిశ్రమ రావడం వల్ల ఒకప్పుడు మేము మేము పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు చూడాలంటే గొప్పగా ఉండేది. ఈరోజు ఆర్థిక స్థితి అంతా బాగుంది, చాలా బాగా వచ్చింది, మాకు గౌరవం పెరిగింది అని చెప్తుంటే ఆనందం కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి ఫోటోని ప్రతి ఇంటికి పెట్టుకోవాలి అని కొంతమంది చెప్తుంటే, కొంతమంది పెట్టుకున్నామని కొంతమంది చెప్తుంటే, మరికొంతమంది భవిష్యత్తుకు కూడా ఆయన మాకు అభివృద్ధి అయింది. మేము ఒకప్పుడు హైదరాబాదు ఇతర ప్రాంతాలు వెళ్ళేటప్పుడు చూస్తుంటే అక్కడ నీరు లేక లేకపోతే ఇబ్బంది పడి మా పరిస్థితులు చూస్తే అక్కడికి వెళ్ళేటప్పుడు మాకు కన్నీళ్ళు వచ్చాయి. ఇప్పుడు మేము ఇది చూసి వచ్చిన తర్వాత మాకు మళ్ళీ ప్రాజెక్ట్ రావడం వల్ల నీరు తేవడం, పరిశ్రమ తేవడం అనేది ఒక ఆనందం కలిగింది. ఖచ్చితంగా మేము ఐదేళ్ళలో గత ఐదేళ్ళలో చాలా ఇబ్బంది పడ్డాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు మా డెవలప్మెంట్ ఎక్కడికే పోయేది, మేము అనవసరంగా కొంతమంది సపోర్ట్ చేసామని కొంతమంది ప్రజలు చెప్పడం.